బాబీ గదిలోనికి వస్తూ ఉంటాడు. వస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న డైరీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇది ఆ బాక్సే కదా అమ్మ నాకు ఇచ్చిన బాక్స్, ఇదిగో కైలా పేరు నా పేరు రాసిన బాక్స్ ఇదే, అమ్మమ్మ దీన్ని దాచేసి నాకు వేరే బాక్స్ ఇచ్చింది అని చెప్పి బాబీ అయితే షాక్ అయి చూస్తాడు. ఇక ఆ బాక్స్ అయితే అక్కడ పగిలిపోయి ఉంటుంది. ఇక ఆ బాక్స్లో ఉన్న ఫోటో అయితే బయటపడుతుంది. అది చూసి బాబీ అయితే ఆ ఫోటోని తీస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న నళిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నళిని చెమటలు పడుతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు ఈ బాబీ గాడికి ఇది కనిపించింది, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది నళిని. ఇక బాబీ ఆ ఫోటో ఏంటో అని చెప్పి ఓపెన్ చేసి చూస్తాడు. చూసేసరికి బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మా అమ్మ నాన్న ఫోటో అని చెప్పి తనైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక ఆ ఫోటోలో స్వర, అభి వాళ్ళిద్దరూ కూడా ఉంటారు. అది చూసి బాబీ అయితే చాలా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అభి అక్కడికి వచ్చి ఇదంతా చూసి అభి కూడా షాక్ అయ్యి చూస్తూ ఉంటాడు. ఇక ఏంటి బాబీ అది అని చెప్పి అనేసరికి బాబీ అయితే ఆ ఫోటోని ముందుకు తిప్పి అభికి, కైలకు, నళినికి చూపిస్తూ ఉంటాడు. ఇక అది చూసి వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఇక ఆ ఫోటో చూసి కైలా అయితే చాలా సంతోషిస్తుంది. చెప్పానురా కదరా డాషు, మీ అమ్మాయి మేడమే మీ అమ్మాయిని నాకు అనిపిస్తుందని చెప్పాను కదా, చూడురా మీ అమ్మాయి మేడమే మీ అమ్మరా అని చెప్పి అంటుంది. అది వినగానే అభి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక బాబీ అయితే ఏడ్చుకుంటూ అభితో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నాన్న మా అమ్మాయి మేడమే మా అమ్మ అని నాకు ఎన్నాళ్ళు నువ్వెందుకు చెప్పలేదు నాన్న, ఎందుకు నాన్న మా ఇద్దరిని దూరం పెట్టావు, చెప్పు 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 అబ్బాయి చెప్పు అని చెప్పి బాబీ అయితే అభిని నిలదీసి అడుగుతూ ఉంటాడు. దాంతో అభి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా షాక్లో ఉండిపోతాడు. ఇక బాబీ అయితే కైలాతో ఇలా అంటూ ఉంటాడు, కైలా మా అమ్మాయి మేడమే మా అమ్మ, ఎన్నాళ్ళు మా అమ్మాయి మేడంని మా అమ్మని నేను ఎంత బాధ పెట్టానో, మా అమ్మని నాకు ఇప్పటికైనా సరే ఆ దేవుడు దగ్గర చేశాడు, మా అమ్మాయి మేడంని ఇంకెప్పుడు నేను వదులుకోను, మా అమ్మని నేను ఎప్పుడు కూడా వదలను, మా అమ్మతోనే నేను కలిసి ఉంటానని చెప్పి బాబీ అంటాడు. అది వినగానే అభి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.